అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రైతన్నా మీకోసం అంటూ పంచసూత్రాలతోటి రైతు జీవితంలో పెను మార్పులు తీసుకురావాలి, రైతు జీవన విధానం సంతోషంగా ఆనందంగా ముందుకు సాగాలి అనేటువంటి మహాసంకల్పంతో కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలి, గిట్టుబాటు కానీ నష్టదాయకమైనటువంటి వ్యవసాయాన్ని, వ్యవసాయ విధానాలని వదిలివేయాలి. లాభసాటిగా మారేటువంటి వ్యవసాయ పద్ధతుల్ని, పంటల్ని పండించాలి. దీనికి అవసరమైనటువంటి సహాయ సహకారాలు అందించే దానికోసం ప్రభుత్వం యొక్క పాత్రని దాంట్లో చొప్పించాలి. ప్రతి రైతుకి కూడా వ్యవసాయం పట్ల ఒక స్పష్టమైనటువంటి అవగాహన కల్పించాలి. తన వ్యవసాయం చేసుకుంటూ పోయేదానికి ఏది అవసరమో ముందుగా తన సంపూర్ణమైనటువంటి అవగాహనతో ఉండాలి. దాన్ని ప్రభుత్వం నుంచి, ప్రకృతి నుంచి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు తీసుకోవాలో, ఎప్పుడు తీసుకోవాలో తెలిసి ఉండాలి. వీటన్నిటినీ అర్థమయ్యే విధంగా రైతాంగానికి తెలియపరచడం కోసం ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిది వరకు ఈ పంచసూత్రాలని, ఏదైతే రైతన్నా మీకోసం అంటూ పంచసూత్రాలని మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిందో వాటన్నిటినీ కూడా ప్రతి రైతుకి అర్థమయ్యే విధంగా, ఆలోచించే విధంగా తీసుకుపోవటం అనేటువంటి లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ఉంది. వ్యవసాయం అంటే తరతరాలుగా సాంప్రదాయ పద్ధతిలో మా తాతల తండ్రులు, మేము, మా పిల్లలు ఇలా చేసుకుంటూ పోతాం, ఆ భారాన్ని మోసుకుంటూ పోతాం అనేటువంటి భావన కాకుండా వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చాలి అనేది మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి సంకల్పం. వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైనటువంటి మార్పుల్ని తీసుకొని వచ్చినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. ఇజ్రాయెల్ టెక్నాలజీని తీసుకొని వచ్చి గణనీయమైనటువంటి ఉత్పత్తి ఈ రాష్ట్రంలో ప్రారంభించినటువంటి వ్యక్తి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు. ఒక్కసారి ఈరోజు వ్యవసాయం ఏ విధంగా నడుస్తూ ఉంది, మానవాళి ఏ విధమైనటువంటి ఆహారపు అలవాట్లని కలిగి ఉన్నారు, ఏ విధమైనటువంటి మార్పుల్ని వారు ఈరోజు కోరుకుంటా ఉన్నారు అనేటువంటిది ఒక స్టడీ, ఒక అధ్యయనం చేసిన పిమ్మట ప్రజానీకం సాంప్రదాయంగా వస్తున్నటువంటి వరి పంట కానివ్వండి, అంటే ఈ కార్బోహైడ్రేట్ ఫుడ్స్ని తగ్గించేసి అన్ని సమపాళ్ళలో అందేటువంటి ఈ న్యూట్రి న్యూట్రిషన్ ఫుడ్ని ఈరోజు తీసుకోవడానికి అలవాటు అవుతూ ఉన్నారు. ఆ ఫుడ్లోకి, ఆ ఆహారపు అలవాటులోకి ప్రజానీకం మారుతూ ఉన్నారు. దానికి అనుగుణంగా పంటలు పండించి వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చుకోవాలి, రైతు రాజుగా ఉండాలి అనేటువంటి మహాసంకల్పంతో ఈ కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. మీరు ఒకసారి చూసినట్టయితే గత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అడుగడుగునా కూడా రైతును దగా చేసి విత్తనం నుంచి విక్రయం వరకు, పంట విత్తే దగ్గర నుంచి దాన్ని కోసి అమ్మే వరకు కూడా అన్ని అంశాల్లో బాధ్యత రాహిత్యం, మోసం, దగ, వీటితోటి రైతుని దివాళా తీయించినటువంటి పరిస్థితి. వ్యవసాయం అంటేనే భయమేసే పరిస్థితుల్ని కల్పించినటువంటి పరిస్థితి, అమ్ముకున్న పంటకి డబ్బులు కూడా చెల్లించినటువంటి పరిస్థితి, అమ్ముకోవటానికి సరైనటువంటి అవకాశాలు కూడా కల్పించినటువంటి పరిస్థితి, నీటి యాజమాన్య పద్ధతుల పట్ల సరైన అవగాహన లేని మంత్రులు, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. వస్తే వరదలు, లేకపోతే కరువు.
దానికి సరైనటువంటి ఇన్పుట్ సబ్సిడీ కానీ ఇన్సూరెన్స్ కానీ కల్పించకుండా వదిలే గాలికి వదిలేసినటువంటి పరిస్థితి. యంత్రాలు యంత్ర పరికరాలు ఇచ్చేటువంటి సిస్టాన్ని గాలిలో కలిపినటువంటి పరిస్థితి. నీటిని మదుపు చేసి బిందు తుంపర సేద్యాల ద్వారా డ్రిప్ స్ప్రింక్లర్ ఇరిగేషన్ని అటకెక్కించినటువంటి స్థితి ఆ రోజు మనం చూసాం. వెరసి రైతాంగం అంతా కూడా ఒక అయోమయమైనటువంటి పరిస్థితి, ప్రభుత్వానికి స్పష్టమైనటువంటి అవగాహన లేని పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైతాంగాన్ని గాలికి వదిలేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అలా కాదు, ఈరోజు నూటికి అరవై ఎనిమిది శాతం ప్రజానీకం ఆధారపడినటువంటి ఈ తెలుగు రాష్ట్రాల్లో, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయాన్ని ఒక పండుగగా ప్రతి వాళ్ళు భావించాలి, వ్యవసాయాన్ని ఒక లాభసాటి అయినటువంటి వృత్తిగా, గౌరవప్రదమైనటువంటి వృత్తిగా భావించాలి అనేటువంటి మహాసంకల్పంతో ఈనాటి ప్రభుత్వం, ఈనాటి ముఖ్యమంత్రి మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేటువంటి ప్రక్రియ ప్రారంభించి రైతుల్లో ఆ అవగాహన కల్పించేటువంటి కార్యక్రమంలో భాగమే ఈ రైతన్నా మీకోసం. దీన్నంతా కూడా సంపూర్ణంగా ప్రజానీకం, రైతాంగం అంతా అర్థం చేసుకోవాలి, సొంతం చేసుకోవాలి, దీంట్లో పాలు పంచుకోవాలి, అవగాహన పెంచుకోవాలి అని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఏదైనా ఒక విషయాన్ని చూడండి, ఆ విషయం ప్రజలకు చేరితే దాని పట్ల ఆసక్తి వస్తుంది. దాన్ని చేరుకోవడానికి ప్రయత్నం చేయాలి అంటే దానిపైన అవగాహన ఉండాలి. చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీ రంగంలో వచ్చినటువంటి విప్లవాత్మక మార్పుల్ని సొంతం చేసుకొని తెలుగు జాతి ఖ్యాతి ప్రపంచ నలు చెరుగులా విస్తరించే విధంగా చేర్చారు. అదేవిధంగా ఈరోజు వ్యవసాయం పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధాశక్తుల్ని కనపరుస్తూ ఉన్నారు. ఈ వ్యవసాయ రంగంలో కూడా ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి దీని యొక్క ఖ్యాతి ప్రపంచం నలుచెరుగులా విస్తరించాలి. ప్రపంచ మార్కెట్లో ఆంధ్రప్రదేశ్ యొక్క ఉత్పత్తులు, వ్యవసాయ ఉత్పత్తులు మంచి గిరాకీతోటి ప్రపంచవ్యాప్తంగా మార్కెట్లోకి వెళ్ళాలి. తద్వారా రైతాంగానికి మంచి లాభాలు రావాలి, వ్యవసాయం అంటే గౌరవంగా మారాలి అనేటువంటి ఆలోచన ఈరోజు చేస్తూ ఉన్నారు. అందుకనే ప్రభుత్వం ఏం చేయాలి, దీంట్లో ప్రభుత్వం పాత్ర ఏమిటి, రైతులుగా మీ పాత్ర ఏమిటి, మీరు ఏ విధంగా చేసుకోవాలి, ప్రభుత్వం ఏ విధంగా మీకు తోడ్పాటు అందిస్తుంది అనేటువంటి విషయాన్ని స్పష్టంగా రైతాంగానికి తెలియజేయటం కోసం ఈ రైతు రైతన్నా మీకోసం కార్యక్రమం జరుగుతూ ఉంది. ప్రభుత్వం అందులో పంచసూత్రాలను ప్రవేశపెట్టింది. పంచసూత్రాల్లో మొదటిగా వ్యవసాయానికి అత్యంత, వ్యవసాయమే కాదు జీవకోటి మనజాలాలి అంటే అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి అంశం నీరు. ఆ నీటి భద్రతకు సంబంధించినటువంటి అంశంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధాశక్తుల్ని కనపరుస్తూ ఉంది. త్వరితగతిన ప్రాజెక్టుల నిర్మాణాన్ని పూర్తి చేసి ఉన్నటువంటి ఇప్పటికే నీటి పారుదల సౌకర్యం ఉన్నటువంటి భూములకి స్థిరీకరణని చేకూర్చడం, అదనంగా నీటి వస్తువులకి అను అవకాశం లేని వాటికి నీటి పారుదల సౌకర్యాలు కల్పించేటువంటి లక్ష్యాన్ని పెట్టుకొని ఈరోజు ప్రభుత్వం పోలవరం, గోదావరి ద్వారా ఇటు కృష్ణా, పెన్నా నదులకి, ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి వంశధార, గోదావరి, నాగావళి నదులకి గోదావరి జలాలను తరలించి మొత్తం రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసేటువంటి సంకల్పంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నీటి భద్రత విషయంలో చర్యలు తీసుకుంటా ఉంది. అదే సందర్భంలో ఉన్నటువంటి బోరు ద్వారా, బోరు బావుల ద్వారా పాతాళ గంగని భూమిపైకి తీసుకొని వచ్చి వ్యయ ప్రయాసలు కోర్చి పంటలు సాగు చేస్తున్న రైతాంగానికి తోడు నిలవటం కోసం సూక్ష్మ బిందు సేద్యాల్ని ప్రోత్సహించేటువంటి కార్యక్రమం, తొంభై శాతం సబ్సిడీతోటి డ్రిప్ స్ప్రింక్లర్ ఇరిగేషన్ని రైతాంగానికి అందించేటువంటి కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ విషయాన్ని నీటికి సంబంధించి, నీటి భద్రతకు సంబంధించినటువంటి అంశంలో ఈ విషయాన్ని రైతాంగానికి స్పష్టంగా తెలియజేయటం ఇందులో ప్రధానమైనటువంటి మొదటి ఉద్దేశం. రెండవది, డిమాండ్ ఆధారిత పంటలు. మార్కెట్లో ఏది డిమాండ్ ఉంది? నేను సాంప్రదాయంగా వరి పండిస్తున్నాను, నేను వడ్లే పండిస్తాను, మీరు బియ్యమే తినండి అంటే తినే పరిస్థితి లేదు. ఈరోజు వ్యవసాయంలో ఏది మార్కెట్లో డిమాండ్గా ఉంది, ఏ పంటని పండిస్తే వెంటనే మంచి ధరకు అమ్ముడుపోయే అవకాశం ఉంది, దాన్ని చూసి పండించేటువంటి దానికోసం ఒక అవగాహన కార్యక్రమం కల్పించడం. ఈరోజు ఆహారపు అలవాట్లు మారినాయి. మనం మన తల్లిదండ్రులు మనం తిన్నటువంటి ఈ వరి పంట, ఈ బియ్యం ఇటువైపు వాస్తవంగా ప్రజానీకంలో మొగ్గు తగ్గింది. పండ్లు, పండ్ల రసాలు, ఆకుకూరలు, కూరగాయలు ఇలాంటి వాటి వైపు. రెండో వైపున నాన్ వెజిటేరియన్కి మాంసాహారాలకు వస్తే రొయ్య, చేప, కోడి, అక్కడక్కడ ఇంకా కూడా రెడ్ మీట్. అంటే ఆహారపు అలవాట్లలో ప్రతి వాళ్ళు చర్చించుకునేటువంటి పరిస్థితి వచ్చింది. ఏమి తినాలి, ఏమి తినకూడదు అనేటువంటి చర్చ కుటుంబ స్థాయిలో చర్చ జరుగుతూ ఉంది. ఈరోజు పిల్లలు అడిగినప్పుడు తల్లిదండ్రులు చెప్తా ఉన్నారు, ఇదిగో ఈ జంక్ ఫుడ్స్ తినకూడదు, ఈ కార్బోహైడ్రేట్స్ తక్కువగా తక్కువగా తినాలి, ఇదిగో ఈ న్యూట్రిషన్ ఉండే ఫుడ్ తినాలి, ఈ ఫైబర్ ఉండేటువంటి ఫుడ్ తినాలి అనేటువంటి ఆలోచన ఈరోజు ప్రజానీకంలో చర్చకొచ్చింది. ఒక కామన్ అంశం అయిపోయింది ఇది. కాబట్టి ఈరోజు రైతాంగాన్ని, రైతు సోదరుల్ని అర్థం చేసుకోమని ఈరోజు చంద్రబాబు నాయుడు గారి అభ్యర్థన. ఏదైతే మార్కెట్లో డిమాండ్ ఉందో ఆ డిమాండ్ ఉన్నటువంటి పంటల్ని మీరు పండించండి, దానికి మంచి ధర వస్తుంది, తద్వారా మీ వ్యవసాయం లాభసాటిగా మారుతుంది, వ్యవసాయ కుటుంబాలు సుసంపన్నంగా ఉంటాయని చెప్పేసి చెప్పటం, దాన్ని అవగాహన కల్పించడం రెండో ఉద్దేశంగా పంచసూత్రాల్లో ఉంది. దీంతో పాటుగా తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఉత్పత్తిని తీసుకొని రావడం ద్వారా రైతు లాభాలు రెట్టింపు అవుతాయి అనేటువంటిది కూడా స్పష్టంగా గమనించాలని చెప్పి కోరుతారున్నారు. ఇది అగ్రిటెక్ విధానం ద్వారా వస్తుంది. ఈ వస్తున్నటువంటి సాంకేతికత ఏదైతే ఈరోజు సాంకేతికత మొత్తం సమాజాన్ని ఆవరిస్తూ ఉందో, సమాజం మొత్తానికి ఈ సాంకేతికత యొక్క విశిష్టత, గొప్పతనం తెలుస్తూ ఉందో, దాన్ని వ్యవసాయ రంగంలో కూడా చొప్పించాల్సినటువంటి అవసరం ఉంది. తక్కువ ఖర్చుతోటి ఎక్కువ లాభాన్ని, ఎక్కువ ఉత్పత్తిని పొందే విధంగా ఆ టెక్నాలజీ, వస్తున్నటువంటి టెక్నాలజీని.